Open talk స్వాగతం. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గెలుపులో అన్ని వర్గాల కృషి ఉందనేది జగమెరిగిన సత్యం. ముఖ్యంగా క్రిస్టియన్లు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డికి రెండు వేల పంతొమ్మిదిలో పూర్తిగా మద్దతు పలికారు. అయితే జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాలన తర్వాత ఇప్పుడు అదే క్రిస్టియన్లు జగన్మోహన్ రెడ్డికి దూరం అయ్యే పరిస్థితి. గతంలో విజయమ్మ కానివ్వండి, బ్రదర్ అనిల్ కానివ్వండి, షర్మిల కానివ్వండి, సరే షర్మిల డైరెక్ట్గా బైబుల్ పట్టుకోకపోయినా ప్రచారం చేసింది అనుకోండి, మిగిలిన ఇద్దరు బైబుల్ పట్టుకుని, విజయమ్మ బ్రదర్ అనిల్ బైబుల్ పట్టుకుని ఊరు వాడా తిరిగి క్రిస్టియన్లందరినీ కూడా ఏకం చేసి జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయమని అడిగారు. సరే ఆ రోజు నమ్మారు, క్రిస్టియన్లే కాదు అందరూ నమ్మారు, అందులో క్రిస్టియన్లు కూడా ఉన్నారు. కానీ ఐదేళ్ల పాలన తరువాత పూర్తిగా నిరాశ చెంది ఇప్పుడు దూరం అయ్యే పరిస్థితి వచ్చింది. పోనీ విజయమ్మ వచ్చి ప్రచారం చేస్తుందంటే ఆ పరిస్థితి లేదు. బ్రదర్ అనిల్ అంటావా అసలు రాడు సరిగదా, జగన్మోహన్ రెడ్డికి ఓటేయొద్దని చెప్తాడు. మరి ఎవరు ప్రచారం చేయాలి? అప్పుడే జగన్మోహన్ రెడ్డి మేనత్త అయినటువంటి విమలారెడ్డిని తెర మీదకి తెచ్చాడు జగన్మోహన్ రెడ్డి. ఏం చేశాడు? విమలారెడ్డిని తెర మీదకు తీసుకొచ్చి రాష్ట్రం మొత్తం కూడా పర్యటన చేయించి పాస్టర్లందరితో మీటింగ్లు ఏర్పాటు చేసి వాళ్ళకి భోజనాలు ఏర్పాటు చేసి వచ్చినందుకు వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళందరితో కూడా ఒక ప్రామిస్ తీసుకుంటుంది, ఒక ఒట్టు. ఏమని? మేమే చర్చిల్లోకి వచ్చేటువంటి వారి క్రిస్టియన్లందరితో కూడా మేము జగన్మోహన్ రెడ్డికే ఓటు వేయించుతాం, ఆ రకంగా వాళ్ళతో కూడా మేము ఓటు తీసుకుంటాం అని విమలారెడ్డి అందరి చేత కూడా ప్రమాణాలు తీసుకునే పరిస్థితి. ఒక రకంగా ఏంటంటే దిగజారుడు, మీ మతం గురించి మీరు ప్రచారం చేసుకోండి, ప్రోత్సహించుకోండి, డెవలప్ చేసుకోండి, అక్కడ వరకు ఏమీ తప్పులేదు. కానీ మతాన్ని అడ్డం పెట్టుకుని జగన్మోహన్ రెడ్డికి ఓట్లు వేయమని చెప్పి ఒక కుట్రకు తెరలేపుతున్నారు అంటే ఖచ్చితంగా అది మోసమే, అది కుట్రే. జగన్మోహన్ రెడ్డి ఎంత నీచానికి దిగజారాడు అంటే గతంలో తల్లి చెల్లి బ్రదర్ అనిల్ చేసినటువంటి పనిని ఇప్పుడు మేనత్త ద్వారా చేయిస్తున్నాడు. అసలు క్రిస్టియన్లు ఎందుకు యాంటీ అయ్యారు అంటే జగన్మోహన్ రెడ్డి పాలనలో వాళ్ళు కూడా నలిగిపోయారు. నువ్వు వేసిన పన్నుల భారం వాళ్ళ మీద పడింది, నువ్వు చేసినటువంటి అరాచకాల్లో వాళ్ళు బలిపశువులుగా మారారు, నువ్వు నువ్వు చే నువ్వు చేసినటువంటి అప్పు వాళ్ళ నెత్తి మీద కూడా పడింది. అందరు ప్రజలతో పాటే వాళ్ళే కదా, క్రిస్టియన్లకి ఏమి సపరేట్గా సమాజం లేదు కదా, ప్రజలందరిలో వాళ్ళు ఉన్నారు. మరి ప్రజలందరికీ కలిగిన కష్టమే వాళ్ళకి కలిగింది. అప్పుడు అనుకున్నారు రెండు వేల పంతొమ్మిదిలో మనం తప్పు చేశాం కాబట్టి జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తికి మనం సపోర్ట్ చేయకూడదని చెప్పి వాళ్ళంతా ఒక నిర్ణయానికి వచ్చారు. దాంతో క్రిస్టియన్ ఓట్లు బయటికి పోతాయనే భయంతో ఇప్పుడు విమలారెడ్డిని రంగంలో దింపి జగన్మోహన్ రెడ్డి డ్రామాలు ఆడుతున్నారు. అయితే విమలారెడ్డి నిన్న కాకినాడలో సేవకుల సదస్సు అని ఒక మీటింగ్ పెట్టింది. మీటింగ్ పెట్టి దాదాపు రెండు వేల మంది పాస్టర్లను పిలిచింది. వాస్తవానికి విమలారెడ్డి పెట్టే సదస్సులకు పెద్దగా స్పందన రాట్ల. అందుకని ఏం చేశారంటే ఈసారి కొత్తగా సదస్సుకు వచ్చిన వారికి భోజనం పెట్టి టీ కాఫీలు అన్నీ ఇచ్చి వెయ్యి రూపాయలు డబ్బులు ఇస్తామని చెప్పి ప్రచారం చేస్తే ఈ వెయ్యి రూపాయలు అనేటప్పటికీ సరే వెళ్ళొద్దామని చెప్పి చాలామంది రావడం జరిగింది. వీళ్ళు నిన్న జీ కన్వెన్షన్ సెంటర్లో, కాకినాడలో జీ కన్వెన్షన్ సెంటర్లో ఏర్పాటు చేశారు. రెండు వేల మంది వస్తారని చెప్పి అంచనా వేసి రెండు వేల కవర్లలో వెయ్యి రూపాయల చొప్పున పెట్టి రెడీగా పెట్టి ఉంచారు. కానీ వచ్చిన వాళ్ళు ఎప్పుడైతే డబ్బులు అన్నారో ఆ సంఖ్య పెరిగి దాదాపు నాలుగు వేలు అయింది. కానీ వీళ్ళు పదకొండున్నర ఉదయం పదకొండున్నరకే వాళ్ళకి కావాల్సిన రెండు వేల మంది అయిపోయారు. దాంతో ఇక తరువాత ఎవరిని ఎంటర్ ఎంట్రీ ఇవ్వాల. ఎంట్రీ ఇవ్వకపోతే వాళ్ళందరూ వాగ్వాదానికి దిగారు. మేము పిలిస్తే వచ్చాం, ఇప్పుడు మమ్మల్ని వెళ్ళనివ్వడం ఏంటి, ఇదెక్కడ ధర్మం, ఇదెక్కడ న్యాయం అని చెప్పి పాస్టర్లు అందరూ కూడా రివర్స్ అయితే మళ్ళీ ఇది సోషల్ మీడియాలో వైరల్ అవుద్ది, మీడియాలో వస్తుందని భయపడి వాళ్ళందరినీ లోనకు వదిలారు. లోనకు వదిలారు, బాగానే ఉంది. లోనకు వెళ్ళేటప్పుడు ఈ చేతికి ఒక ట్యాగ్ వేశారు. ఈ పాస్టర్ల చేతులకి ఒక ట్యాగ్ వేశారు. ఎందుకు ఆ ట్యాగ్ అంటే మీటింగ్ అయిపోయి బయటకు వచ్చే సమయంలో ఆ ట్యాగ్ కత్తిరించి మన చేతిలో డబ్బులు పెడతారు. వాస్తవానికి వాళ్ళు చెప్పింది వెయ్యి రూపాయలు, కానీ ఇక్కడ రెండు వేల మంది అనుకుంటే నాలుగు వేల మంది అయ్యారు. కాబట్టి ఏం చేయాలో తెలియక ఈ వెయ్యి రూపాయలు ఇస్తానన్నది కేవలం ఐదు వందలు చేసి సగం సగం చేశారు. అంటే ఆ కవర్లు మొత్తం చింపేసి ఆ డబ్బులన్నీ బయటికి తీసేసి ఐదు వందలు మాత్రమే ఇవ్వటం చేశారు. అది కూడా పూర్తిగా ఇవ్వకుండా చివరకు వచ్చేటప్పటికి తగ్గింది. కొంతమంది ఏమో మీరు వెయ్యి రూపాయలు ఇస్తానని చెప్పి మోసం చేస్తారని కొంతమంది తిరగబడ్డారు. ఈ సం ఇది మొత్తాన్ని గమనించిన విమలారెడ్డి ఏం చేసిందంటే దొడ్డిదారిన బైబిల్ సంకలో పెట్టుకుని కారు ఎక్కి పరారైపోయింది. దాంతోపాటు నిర్వాహకులు ఎప్పుడైతే విమలారెడ్డి పారిపోయిందని తెలిసిందో వెంటనే ఈ నిర్వాహకులు కూడా కొంచెం ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా తప్పుకోవడం మొదలు పెడితే చివరిలో చాలామందికి డబ్బులు రాలా, ట్యాగులు కత్తిరించలా, డబ్బులు రాలా. దీంతో వాళ్ళంతా కూడా అక్కడ ఉన్నటువంటి ఫర్నిచర్ అంతా కూడా ఆ చిందరబందర చేసేసి ఇలాంటి మోసం చేస్తారా, ఇలాంటి నీచ రాజకీయాలకు దిగుతారా, మళ్ళీ ఓట్లు అడగటానికి వస్తారు కదా అప్పుడు చెప్తామని చెప్పి వాళ్ళంతా ఆగ్రహం వ్యక్తం చేసే పరిస్థితి. అంటే డబ్బుని అడ్డం పెట్టుకుని ఈరోజు విమలారెడ్డి పంచిన డబ్బు ఎక్కడిది, విమలారెడ్డికి అంత డబ్బు ఎక్కడిది? జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేయడం కోసం కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకుని నువ్వెందుకు ప్రచారం చేస్తున్నావు, ఎందుకు ప్రజలకి పాస్టర్లకి డబ్బులు పంచుతున్నావు? సో కాబట్టి సమాధానం చెప్పాలా. సో ఇది నిన్న విమలారెడ్డి ఏర్పాటు చేసినటువంటి సదస్సు. స్వాగతం సుస్వాగతం కాకినాడ జిల్లా సేవకుల సదస్సు అని చెప్పి ఇది ఒక సదస్సు ఏర్పాటు చేశారు. సో ఇదే ఆ సదస్సు, ఇక్కడ చూడొచ్చు మనం. ఇదిగో డాక్టర్ ys vimala reddy గారు అంతర్జాతీయ సువార్తకులంట అని చెప్పి ఒక సదస్సు ఏర్పాటు చేశారు. ఈ సదస్సు ఎలా జరిగింది అనేది కూడా మనం ఒకసారి చూద్దాం. ఇదిగో ఇది సదస్సు జరిగిన ప్రాంతం జీ కన్వెన్షన్ హాల్లో ఒకసారి మనం చూడొచ్చు. పాస్టర్లందరూ కూడా ఎక్కడైతే ట్యాగులు వేసే దగ్గర, డబ్బులు ఇచ్చే దగ్గర ఎలా గుమ్మిగూడారో మనందరం చూడొచ్చు. ఇదిగో జీ కన్వెన్షన్ హాలు. సో జనమంతా కూడా వచ్చారు. ఇక ట్యాగులు కత్తిరించి డబ్బులు ఇచ్చే సీన్ ఉందో అది కూడా ఒకసారి చూద్దాం. అంటే ఏ విధంగా తోపిసలాట జరిగిందంటే అనుకున్న దానికంటే ఎప్పుడైతే ఎక్కువ వచ్చారో ఆటోమేటిక్గా కంట్రోల్ చేయలేకపోయారు. దానికి సంబంధించిన వీడియో కూడా ఉందో ఒకసారి చూద్దాం. ఈ వీడియోని జాగ్రత్తగా పరిశీలించండి. ఇదిగో ఇక్కడ ఒక వ్యక్తి ట్యాగ్ కత్తిరిస్తాడు, ఇదిగో ఇక్కడ ఒక వ్యక్తి చేతిలో డబ్బులు పెడతాడు. వీడియోని జాగ్రత్తగా పరిశీలించండి ఒకసారి. ఇదిగో కత్తిరిస్తున్నాడు, కనపడుతుంది కదా. ఇదిగో వ్యక్తి ఈ బ్లూ కలర్లో ఉన్నటువంటి ఒక ట్యాగ్ని కత్తిరిస్తుంటే ఈ వ్యక్తి ఐదు వందల రూపాయల నోటు పట్టుకుని సిద్ధంగా ఉన్నాడు. ఈ ట్యాగ్ కత్తిరించగానే ఆ చేతిలో ఆ నోటు పెడతాడు, చూడండి ఒకసారి. అదిగో ఆ నోటు చేతిలో పెట్టాడు. సో అలాగా ఇదిగో మళ్ళీ ఇక్కడ ఒక ట్యాగ్ కత్తిరిస్తున్నాడు, ఇక్కడ ఐదు వందల రూపాయల నోటు చూడండి ఒకసారి. కత్తిరించగానే ఏం చేస్తాడు చూడండి, అదిగో నోటు చేతిలో పెట్టాడు. అంటే ఈ విధంగా ఇదిగో కత్తిరించడం, ఇదిగో ఇక్కడ ట్యాగ్ కత్తిరించడం, ఇక్కడ నోటు చేతిలో పెట్టడం, ఇది ఇక్కడ కత్తిరి, ఇదిగో ట్యాగ్ చూడండి ఒకసారి చూడండి అదిగో.
చూశారు కదా, అంటే మహిళలు కూడా వచ్చారు దీనికి. ఈ విధంగా అంటే ట్యాగ్ కత్తిరించడం, నోటు ఇవ్వటం. అసలు ఈ ట్యాగులు వేసేటప్పుడే చాలామంది పాస్టర్లు అభ్యంతరం చెప్పారు. ఏం మేమేమో జంతువులు ఏంటి జూలో మాకు ట్యాగులు వేయటం ఏంటి, ఈ ట్యాగులు వేసి డబ్బులు ఇవ్వటం ఏంటి, ఇదేం పద్ధతి అని చెప్పి వాళ్ళు ఒక ఇంత ఆగ్రహం వ్యక్తం చేశాడు. బట్ ఏంటంటే అది నిర్వాహకులు ఏర్పాటు చేసిన అరేంజ్మెంట్స్ కాబట్టి ఇక తప్పని పరిస్థితుల్లో వెళ్ళి లోనకెళ్ళి కూర్చున్నారు. కానీ తిరిగి వచ్చేటప్పటికి వాళ్ళు ఎంత అనుకున్నారు, వెయ్యి రూపాయలు అనుకున్నారు. కానీ వీళ్ళు ఎంత ఇస్తున్నారు, ఐదు వందలే ఇస్తున్నారు. అసలు అదేంటని నిలదీసే పరిస్థితి కూడా అక్కడ లేదు. ఎందుకంటే జనం చూశారు కదా ఏ స్థాయిలో గుమ్ము గూడేశారో. ఎందుకంటే పరిస్థితి చేదాటింది అప్పటికే. ఐదు వందల రూపాయలు ఇచ్చినప్పటికీ కూడా పూర్తి స్థాయిలో ఇవ్వని పరిస్థితి. చివరికి వచ్చేటప్పటికి ఎప్పుడైతే డబ్బులు అయిపోతున్నాయి అనుకున్నారో కొంచెం కొంచెంగా నిర్వాహకులు కూడా తప్పుకున్నారు. అప్పటికే విమలారెడ్డి పరార్. ఎందుకంటే ఉన్న మీద పడి కొడతారు, కొట్టినా ఎవరు పిలిచింది ఎవరు, విమలారెడ్డే కదా. డబ్బులు ఇస్తానని చెప్పింది ఎవరు, విమలారెడ్డే కదా. వెయ్యి రూపాయలు ఇస్తానని చెప్పింది ఎవరు, విమలారెడ్డి. మరి విమలారెడ్డి కనపడితే ఏం చేస్తారు, తిరగబడతారు. అందుకే దొడ్డిదారిన మళ్ళీ ఇటురాల బయటికి, మళ్ళీ బయటకు వస్తే వీళ్ళు నిలదీస్తారు అని దొడ్డిదారిన అటు కారు ఎక్కు అటు నుంచి అటే పారిపోయింది. దాంతో ఈ నిర్వాహకులు ఎప్పుడైతే విమలారెడ్డి ఇక పారిపోయింది అని తెలుసుకున్నారో ఇక వీళ్ళు కూడా ఒక్కొక్కరుగా తప్పుకోవడం మొదలుపెట్టారు. చివరికి వచ్చేటప్పటికి అందరికీ కూడా డబ్బులు ఇవ్వలేని పరిస్థితి. అంటే ఒక కులాన్ని ఒక మతాన్ని అడ్డం పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి చేసే నీచ రాజకీయాలు ఎలా ఉంటాయి అనటానికి ఈరోజు విమలారెడ్డి చేస్తున్నదే ఉదాహరణ. విమలారెడ్డికి ఎక్కడివి డబ్బులు? జగన్మోహన్ రెడ్డి ఇవ్వకుండా, జగన్మోహన్ రెడ్డి ప్రచారం చేయమనకుండా విమలారెడ్డికి ఎక్కడిది ఇంత సొమ్ము? విమలారెడ్డి సమాధానం చెప్పాలా, ఎక్కడి నుంచి తీసుకొచ్చావు నువ్వు సొమ్ము? నీకేమైనా పెద్ద పెద్ద వ్యాపారాలు ఉన్నాయా? నీకేమైనా పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు ఉన్నాయా? వేల కోట్ల అధిపతివా? ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నావా నువ్వు? మరి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి జగన్మోహన్ రెడ్డి కోటేయమని చెప్పి ఇలా పంచుకుంటూ ఎలా వెళ్ళిపోతున్నావు పప్పు బెల్లాల్లాగా డబ్బులు? ఎవరు సొమ్మిది? నువ్వు పనిచేసేది ఎవరి ఆధ్వర్యంలో పనిచేస్తుంది? వైసీపీ క్రిస్టియన్ మైనార్టీ ఆ క్రిస్టియన్ సెల్ ఏదైతే ఉందో ఆ సెల్ ఆధ్వర్యంలో పనిచేస్తుంది. అసలు వైసీపీ క్రిస్టియన్ సెల్కు విమలారెడ్డికి ఏంటి సంబంధం? నీకేం సంబంధం లేదు కదా, మరి ఎందుకు చేస్తున్నావు ఇలాంటి పనులు? ఈరోజు విజయమ్మ రాదు, బ్రదర్ అనిల్ రాడు, షర్మిల రాదు కాబట్టి విమలారెడ్డిని అడ్డం పెట్టుకుని క్రిస్టియన్ ఓట్లు పొందే ప్రయత్నం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇదే విమలారెడ్డి నంగనాచి కబుర్లు చెప్పింది గతంలో. ఎప్పుడు వివేకా హత్య కేసు సమయంలో సాక్షిలోకి వచ్చి జగన్మోహన్ రెడ్డి రాముడు, జగన్మోహన్ రెడ్డి దేవుడు, జగన్మోహన్ రెడ్డి మీద నిందలేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి అది, జగన్మోహన్ రెడ్డి ఇది అని చెప్పి నంగనాచి కబుర్లు చెప్పింది. వాస్తవానికి అప్పటిగా అప్పటికి పెద్దగా తెలియదు, బయటికి రాలా. కానీ అసలు అసలు నిజరూపం ఇదని ఎవరికీ తెలియదు. జగన్మోహన్ రెడ్డికి తెర వెనక పనిచేస్తుంది కాబట్టి తెర ముందుకు ఏమీ తెలియని పత్తిత్తులాగా తీసుకొచ్చి కూర్చోబెట్టి ఆవిడతో డిబేట్లు పెట్టించడం, వాటిని సాక్షిలో ప్రచారం చేసుకోవటం, ఇంతకంటే దౌర్భాగ్యం ఉంటుందా? ఒక పేటీఎం, మీ పేటీఎం మనిషి లాంటిది విమలారెడ్డి ఏమి ఉత్తుపుణ్యానికైనా పనిచేస్తుందా? ఏమి లాభం ఆశించకుండా పనిచేస్తుందా? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఏమాత్రం పనిచేస్తుంది? వాళ్ళ కుటుంబం మొత్తాన్ని జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు విమలారెడ్డికి తెలియదా? ఏ రోజు నోరెందుకు మెదపలా? సరే, మిగతా వాళ్ళ సంగతి వదిలే, తల్లి విషయం చెల్లి విషయం సంగతి ఏం చేసావు నువ్వు? కన్న తల్లిని ఏం చేశాడు, కన్న చెల్లి సొంత చెల్లిని ఏం చేశాడు? ఆ విషయంలో ఎప్పుడు విమలారెడ్డి ఎందుకు నోరు మెదపలా? నువ్వు మేనత్తవు కదా, ఈరోజు జగన్మోహన్ రెడ్డిని సపోర్ట్ చేస్తున్నావు కదా. అంటే జగన్మోహన్ రెడ్డి నీచ రాజకీయాలు ఎలా ఉంటాయి? ఇప్పుడు ఎవరైతే క్రిస్టియన్లు ఉంటారో వాళ్ళు కూడా ఒకంత వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఓట్ల కోసం జగన్మోహన్ రెడ్డి ఈ స్థాయికి దిగజారిపోయాడా, ఏదో అభివృద్ధి చేస్తాడు, మాకేదో ఉపయోగపడతాడు, మా జీవితాలు బాగుపడతాయి, మా పిల్లల భవిష్యత్తు బాగుపడుతుందేమోననే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డికి ఓటేశాను తప్ప వేరొక ఉద్దేశం కానే కాదు. కానీ ఈరోజు మమ్మల్ని నాశనం చేశాడు. అలాంటి వ్యక్తికి ఓటేయమని చెప్పడం కోసం మళ్ళీ ఈరోజు మతాన్ని అడ్డం పెట్టుకుని వాళ్ళతో ఓట్లు వేయించుకుని వాళ్ళకి ఈ రకంగా డబ్బులు ఇచ్చి వాళ్ళని ఒక పేటీఎంలా బ్యాచ్ లాగా మార్చేసి ఈరోజు ప్రయత్నం చేస్తుందని చెప్పి క్రిస్టియన్లు కూడా ఒక ఇంత ఆగ్రహం వ్యక్తం చేసే పరిస్థితి. కాబట్టి విమలారెడ్డి ఇప్పటికైనా ఇలాంటి నీచమైన పనులు మానుకోపోతే, నువ్వు నీ మతాన్ని ప్రచారం చేసుకో, అక్కడి వరకు తప్పులేదు. కానీ ప్రమాణాలు చేయించుకోవటం, వచ్చిన వాళ్ళందరితో జగన్మోహన్ రెడ్డికి ఓట్లు వేయించడాన్ని ప్రమాణం చేయించమనటం, లేదా ఇలా ట్యాగులు వేసి డబ్బులు ఇవ్వటం, ఇవన్నీ కూడా నీచాలు. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి నీచానికి ఇంతకంటే పరాకాష్ట ఇంకొకటి అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి ఎంతకైనా తెగిస్తాడు అంటానికి ఇదే ఒక ఉదాహరణ. కాబట్టి ఎప్పటికైనా విమలారెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఇలాంటి నీచ కుతంత్రాలు మానుకోకపోతే ఏ ఏ ప్రచ ఏ ఏ క్రిస్టియన్లు అయితే నీకు ఓట్లు వేశారో అదే క్రిస్టియన్లు నీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు.